నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ ఎంత ఇంట్రెస్ట్ని క్రియేట్ చేశాయో ఎలక్షన్ తర్వాత అంత సంచలనాన్ని రేపాయి. ఇక అప్పటి వరకు వచ్చిన సర్వేలన్నీ కూడా ఎన్డీఏ కూటమిదే అధికారమని తేల్చి చెప్పాయి. మరి ఎన్నికల తర్వాత జగనేమో ఈసారి లాస్ట్ టైం కన్నా ఒక సీటు మాకు ఎక్కువే వస్తుంది అని ప్రచారం చేసుకుంటున్నారు. మరి ఈ నేపథ్యంలోనే అక్కడ ఎగ్జిట్ పోల్స్పై ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ అవుతుంది. మరి అది ఎవరికి అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది, ఏ పార్టీ అధికారాన్ని కైవసం చేసుకోబోతుంది, ఈ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు అక్కడ ఎలక్షన్స్లో ఉండి దగ్గరుండి పర్యవేక్షించినటువంటి వ్యక్తి, అలాగే ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్పై ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. సో నమస్కారం అండి.
నమస్తే అండి.
సో మీరు అక్కడ ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసే ఉంటారు. సో అక్కడ ఎలా ఉండింది అసలు? ఓవరాల్గా చాలా చోట్ల దాడులు అయితే జరిగాయి. సో ఎలక్షన్స్కి ముందు అయితే సర్వేలన్నీ కూడా ఎన్డీఏ కూటమిదే అధికారం అన్నాయి. సో అందరూ అదే ఓటింగ్ పర్సంటేజ్ కూడా అందుకే పెరిగింది అనుకుంటున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కసారిగా బయటకు వచ్చేసి మాకు లాస్ట్ టైం కన్నా ఒక సీట్ ఎక్కువే వస్తుందని అయితే ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. కానీ అక్కడ ఈసారి దాడులు కూడా బాగానే జరిగాయి. సో అక్కడ ప్రజల నాడి ఎలా ఉంది, అక్కడ ఎగ్జిట్ పోల్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉందండి?
ఒకటి, మీరు ప్రీపోల్ సర్వేస్ గురించి అడిగారు. ప్రీపోల్ సర్వేస్ ఏంటంటే క్లారిటీగా తెలుగుదేశం పార్టీదే మెజారిటీ దాదాపుగా ఇరవైకి పైగా సంస్థలు చెప్పడం జరిగింది. క్లారిటీగా అక్కడ తెలుగుదేశం వన్ సైడ్ విన్, వారు వన్ సైడ్ అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ప్రీపోల్ సర్వేకి ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితంగా డిఫరెన్స్ ఉంటుంది. ఎలక్షన్ రోజు పోల్ మేనేజ్మెంట్ని బట్టి దీన్ని బట్టి కూడా మాట్లాడుకుంటారు. ఈ విధంగా మనం పోల్ మేనేజ్మెంట్ చూస్తే తెలుగుదేశం పార్టీ వండర్ఫుల్గా చేసిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎవరెవరినైతే రప్పివ్వాలో వాళ్ళందరిని రప్పించారు. పోలింగ్ ఓటింగ్ పర్సంటేజ్ వాళ్ళకి ఫేవర్గా మలుచుకున్నారు. ఏ విధంగా అంటే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అన్ని వర్గాల ప్రజలు దగాబడ్డారు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. ఎందుకంటే చూసుకుంటే పుట్టిన పిల్లవాడు కానీ చనిపోయే ముసలివారు ప్రతి ఒక్కరు దగాబడ్డారు. ఎందుకంటే పెన్షన్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు మాట తప్పాడు. ఎందుకంటే మూడు వేలు ఇస్తానని చెప్పి ఆ మూడు వేలు కూడా ఇవ్వకుండా రెండు వందల యాభై రెండు వందల యాభై నాటకం ఆడి, అదేవిధంగా ఇంట్లో ఇద్దరికి వస్తుంటే ఒకరు కట్ చేసేయడం, ఈ విధంగా నాటకాలు ఆడాడు. అది వృద్ధుల్లో తీవ్ర వ్యతిరేకత తీసుకొని వచ్చింది జగన్మోహన్ రెడ్డిని. అదేవిధంగా ఏంటంటే లాస్ట్ రెండు నెలలు కావాలని పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళ జీవితాలతో ఆడుకున్నాడు. అది Chandrababu నాయుడు గారు నాలుగు వేలు ఇస్తా అని చెప్పడం, అది వాళ్ళకి ఒక మెసేజ్ వెళ్ళింది. దాంతో వాళ్ళు క్లియర్ కట్గా తెలుగుదేశంకి వేయాలని ఫిక్స్ అయ్యారు, వేశారు కూడా. అదేవిధంగా మహిళలు, జగన్మోహన్ రెడ్డి తన సొంత ఇంట్లో మహిళలకే వాల్యూ ఇవ్వటం లేదు. లాస్ట్లో చూస్తే వాళ్ళ అమ్మ కూడా తనకు ఓటేయద్దని చెప్పింది. షర్మిలాకి ఏమనింది అంటే ఇది రాష్ట్రంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి న్యాయం చేయనివాడు మనకేం న్యాయం చేస్తాడని. అదేవిధంగా మెగా డిఎస్సి వల్ల నష్టపోయిన వాళ్ళు కావచ్చు, జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసపోయిన వాళ్ళు కావచ్చు, వీళ్ళంతా ఏం చేశారు, జగన్ని ఓడించడానికి వాళ్ళు ఒక పది మందిని చైతన్యపరిచారు. ఈ విధంగా చైతన్యపరిచి ప్రతి ఒక్కరూ రేపు పోలింగ్ బూత్ దగ్గరకు వచ్చే విధంగా పోల్ మేనేజ్మెంట్ చేయగలిగారు. అక్కడ దాంట్లో తెలుగుదేశం పార్టీని సక్సెస్ అయింది. జగన్మోహన్ రెడ్డి అరాచకాలను ప్రజల్లోకి తీసుకున్నారు. ప్రజలు కూడా ఏంటంటే ఈ అరాచకాలు ఎన్ని రోజులు భరిస్తాంరా, ఇతను ఓడిద్దామని చెప్పి సిద్ధమయ్యారు. ఆ విధంగా వాళ్ళందరూ కసితో వచ్చి ఓటేశారు. ఈరోజు హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా వచ్చి ఓటేశారంటే వాళ్ళు ఏంటి, మా జన్మభూమిని మేము కాపాడుకోవాలి, మా భవిష్యత్తు కోసం మేము పోరాడుతున్నాం అనే విధంగా వాళ్ళందరూ వచ్చి ఓటేయడం జరిగింది. వాళ్ళంతా అదేంటంటే ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం కూటమికి అడ్వాంటేజ్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టు పోలింగ్ ఇంకే రాష్ట్రంలో జరగలేదు సాక్షాత్ ఎలక్షన్ కమిషన్ చెప్పిందంటే అర్థం చేసుకోండి పోలింగ్ ఏ ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జరిగిందో.
ఎందుకంటే వీళ్ళంతా వచ్చిన వాళ్ళంతా వన్ సైడ్గా వేశారు ఓటింగ్. సైలెంట్ ఓటింగ్ కూడా ఈవెన్ తెలుగుదేశంకే ఉంటుందని భావిస్తున్నాం. ఎందుకంటే ఊర్లో అడిగినప్పుడు మీరు ఎవరు కొట్టేశారంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అరాచకాలు ఎక్కువ, ఏమన్నా చెప్తే వీళ్ళు ఎక్కడ కొట్టేస్తారనే భయానికి వాళ్ళు మేము వేసాంలే మీకెందుకు అన్న మోడ్లో చెప్పారు. నిజంగా అధికార పక్షానికి వేస్తుంటే మేము అధికారం పక్షానికి వేసామని చెప్తాను చెప్పుకో ఉంటారు, ఓపెన్గా చెప్పుంటారు. వాళ్ళు భయపడుతూ ఉన్నారంటే వాళ్ళు ప్రతిపక్షానికి వేశారు, ఇప్పుడు చెప్తే వీళ్ళు ఏం చేస్తారని. ఇప్పుడు చూస్తున్నాం అరాచకాలు, వీళ్ళు గతంలో అరాచకాలు చేశారు, ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం పోతుంది అనే భయంతో ఈ విధంగా అరాచకాలు చేస్తారు. ఈవెన్ పోలింగ్ రోజు కూడా మీరు చూస్తే తెనాలిలో ఒక అతను, తెనాలి ఎమ్మెల్యే ఎవరిని కొట్టాడు, ఒక సామాన్యుని కొట్టాడు. అంటే వాళ్ళ ఫ్రస్ట్రేషన్ ఏ లెవెల్లో ఉందో చూడండి. ఈవెన్ గురిజాల కావచ్చు, ఇడంతా చాలా దగ్గరలో మాచర్ల కావచ్చు, సామాన్యులపైన వైసీపీ నాయకులు ఏ విధంగా రౌడీజం చేశారో చూసాం. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే టోటల్గా వీళ్ళంతా ఏమంటే భయంతో ఉన్నారు, ఎందుకంటే అధికారం పోతూ ఉందని. కొంతమంది నాయకులు అయితే ఇప్పటికే అబ్స్కాండ్ అయిపోయారు. వల్లభనేని వంశీ వెళ్ళిపోయాడు విదేశాలకి, అదేవిధంగా ఎవరైతే ఇతను ఉన్నారో పిన్నెల్లి బ్రదర్స్ వెళ్ళిపోయారు, చిత్తూరు జిల్లా నుంచి కొంతమంది, వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళకి భయం వచ్చేసింది ఓడిపోతున్నామని, ఆ భయంతో వెళ్ళిపోతున్నారు. దీన్ని బట్టి మీరు క్లారిటీ ఒకటి, ప్రీ పోల్ సర్వేస్ అన్ని తెలుగుదేశంకి అనుకూలంగా వచ్చింది వాస్తవం. ఎందుకంటే రేపు ఓటింగ్ కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా జరిగింది. ఈ పర్సంటేజ్ అనేది క్లియర్ కట్ మెజారిటీ రేపు తెలుగుదేశం పార్టీకి ఇవ్వబోతూ ఉంది. తెలుగుదేశం పార్టీకి అందరికీ మంచి ఓటింగ్ పర్సంటేజ్ వస్తుంది. తెలుగుదేశం పార్టీ నూట నలభై పోటీ చేసింది కదండి, నూట నలభై నాలుగు. ఈ నూట నలభై నాలుగులో తెలుగుదేశం పార్టీకి నూట నలభై వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదని కొంతమంది చెప్తూ ఉన్నారు. ఇంకా జనసేన పోటీ చేసిన ఇరవై ఒకటిలో జనసేన ఇరవై ఒకటి గెలిచినా ఆశ్చర్యపోనవసరం లేదు. అదేవిధంగా బీజేపీ కంటెస్ట్ చేసిన దాంట్లో కూడా దాదాపు ఐదుకు పైగా స్థానాలు కూడా వచ్చే అవకాశం బీజేపీకి ఉందని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటే క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీకి one fifty to one sixty seats వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదంటారు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ సింగిల్ డిజిట్కే కూడా పడిపోవచ్చు అని కొంతమంది మేధావులు అంటూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన అరాచకాలు ఇప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ ఓటమి తాలూకు భయంతోనే వీళ్ళు ఈ విధంగా తెగించారంటున్నారు. ఎందుకంటే మాచర్ల అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ కంచుకోటగా ఉండింది, అలాంటి కంచుకోట బద్దలయ్యింది. అదేవిధంగా తాడిపత్రి లాంటిది, కర్నూలు, అనంతపురం, ఇవన్నీ వైఎస్ఆర్సీపీ కంచుకోటలన్నీ ఈరోజు బద్దలవుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ క్లియర్ కట్గా మెజారిటీ వచ్చింది అని చెప్తూ ఉన్నారు అక్కడ ఓటింగ్ పర్సెంట్. అందుకని వీళ్ళు ఈ విధంగా దాడులకు పాల్పడింది. ఈ దాడులు ఏం పెద్ద ప్రభావం చూపేవని, ఎందుకంటే వీళ్ళు ఈ ఎలక్షన్ కమిషన్ కూడా ఇప్పటికే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ సస్పెండ్ చేసి సెంట్రల్ ఫోర్సెస్ ఉంది సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ పెట్టడం వల్ల కొంచెం కంట్రోల్ లేక వచ్చాయి. రేపు భవిష్యత్తులో ఇవి కూడా ఉండవని నేను భావిస్తూ ఉన్నాను.
అయితే మీరు చెప్తున్న దాన్ని బట్టి దాడుల విషయానికి వస్తే ఎలక్షన్ జరుగు అంటే పోలింగ్ జరుగుతున్న టైంలో కూడా దాడులు జరిగాయి. సో ఎట్లోకట్లా ఓటర్స్ని భయభ్రాంతులకు గురి చేసి అది మేము క్యాష్ చేసుకుందాం, భయపడైనా మాకు ఓటేస్తాను అని కూడా తెగించే ప్రయత్నం చేసినట్టే కనిపిస్తుంది అక్కడ వైసీపీ. కానీ ఎక్కడా కూడా ఓటర్ బెదిరిన సందర్భం లేదు. ఈవెన్ ఎమ్మెల్యేల మీద కూడా మీరు చెప్తున్నట్టే తిరగబడి మరీ వాళ్ళు ఈసారి ఓటు హక్కునైతే వినియోగించుకోవడం జరిగింది. అయితే దీనిపై తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. అంటే పోలింగ్ మేము అనుకున్నట్టు జరగలేదు, అలాగే మరి కౌంటింగ్ రోజైనా కూడా నిష్పక్షపాతంగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను అని. అంటే ఆయన మాటల్ని ఎలా చూడొచ్చు? అంటే పోలింగ్ ఇప్పటికే పోలింగ్ తర్వాత కూడా దాడులు కంటిన్యూ అవ్వడం, మీరు చెప్పినట్టు సిట్ రావడం, అంత ఒక నివేదిక సమర్పించడం ఇదంతా జరుగుతోంది. మరి ఆయన అన్నట్టు ఆయన ఉద్దేశం వేరే రకంగా ఏమన్నా ఉందంటారా? కౌంటింగ్ టైంకి ఉంటే ఏమైనా పరిస్థితుల్లో మార్పు వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఒకటి మీరు అడిగారు పోలింగ్ రోజు ఈ విధంగానే. పోలింగ్ రోజు వైసీపీ వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా మార్చుకుని బూత్ క్యాప్చర్ చేయాలనుకున్నారు, కుదరలేదు, తరిం తరిం కొట్టారు. నువ్వు వచ్చి ఒక ఎమ్మెల్యే తనకు ఓటింగ్ రాదనుకున్న దగ్గర బూత్ క్యాప్చరింగ్ గతంలో జరిగేటివేమో. ఇప్పుడు ఏంటంటే ప్రజలు కసితో ఉన్నారు. ఏంటంటే ఈ రాక్షసుని ఎలాగైనా ఓడించాలి, మనకి ఇది ఒకటే మార్గం, ప్రజాస్వామ్య ఓటుతో ఒకటే మనం దించగలమని అందరూ కసిగా వచ్చి ఓట్లేశారు. కసిగా ఓటు వచ్చినప్పుడు ఎమ్మెల్యే అయితే ఉంది, ఎంపీ అయితే ఉంది, ఎవరినైతే తరిమి కొడతారు. ఎందుకంటే వీళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఏంటంటే అలవాటు, గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఉండేటప్పటి నుంచి కూడా బూత్ క్యాప్చర్లు చేయడం వీళ్ళకి అలవాటు, రిగ్గింగులు చేసుకోవడం అలవాటు. ఈవెన్ స్థానిక సంస్థల్లో కూడా చూసాం, ఏ రౌడీయిజం చేసి గుండాయిజం చేసి గెలిచారు. ఇప్పుడు అదే విధంగా గెలవాలనుకున్నారు, అది కుదరలేదు. అందుకని ఏమంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అనుకున్నట్టు జరగలేదు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమనుకున్నారు, అన్ని బూతులు మనమే క్యాప్చర్ చేసి మనం రిగ్గింగ్ చేసుకున్నాం, అది కుదరలేదు. ఆ సెంట్రల్ ఫోర్సెస్ ఉండడం వల్ల ఎక్కడికక్కడ వీళ్ళ ఎమ్మెల్యేలు తరిమి కొట్టారు దొంగోట్లు వేసుకోవడానికి వస్తే. అది ఖచ్చితంగా వాళ్ళ పార్టీకి దెబ్బే కదా, అందుకని ఆయన ఆ విధంగా చెప్పాడు. ఆయన కౌంటింగ్ గురించి చెప్తూ ఉన్నాడు కదా, గతంలో వీళ్ళ పార్టీ వాళ్ళు ఏం చేశారంటే కొన్ని కొన్ని రిటర్నింగ్ ఆఫీసర్లను బెదిరించి రిజల్ట్స్ అటు ఇటు తారుమారు చేయించారు. ఈవెన్ స్థానిక సంస్థల్లో కూడా వాళ్ళకి అనుకూలంగా చేయించుకున్నారు. ఇప్పుడు అదే విధంగా చేయాలంటే కుదిరేటట్లేదు. ఎందుకంటే కుదిరేటట్లేదంటే ఇప్పుడు అందరూ అధికారులందరినీ మార్చేసి స్ట్రిక్ట్గా ఉండాలి, కరెక్ట్గా నిష్పక్షపాతంగా జరిపాలి. నిష్పక్షపాతంగా జరిగితే వైసీపీ గెలవలేదు. అందుకని వాళ్ళు భయంతో ఏం చెప్తున్నారు తెలుసా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చూసాం గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు మనం చూసాం, ఓడిపోతే మా ఓటర్లు వేరే ఉన్నారన్నాడు. మీ ఓటర్లు వేరే ఎక్కడ ఉంటారండి? చదువుకున్న వాళ్ళు కరెక్ట్గా మూడు మూడు స్థానాలు జరిగితే మూడు స్థానాలు తెలుగుదేశం పార్టీని గెలిపించి వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించారు, ముప్పై వేల మెజారిటీలు పైగా. అంటే అక్కడే వాళ్ళ ఓటమి చూడొచ్చు. ఇప్పుడు కూడా చిత్తు చిత్తుగా ప్రజలు ఓడిస్తూ ఉన్నారు. దానికి ఏమంటే ఇంకా బయటకు వచ్చి చెప్పుకోవాలి కాబట్టి ఈ విధంగా చెప్పుకోండి. మీరు ఫస్ట్లో అడిగారు జగన్మోహన్ రెడ్డి ఇంకా చెప్తున్నాడు ఇంత వస్తాయని. ఇప్పుడు రేపు పది రౌండ్లో పదకొండు రౌండ్లో ఉంటాయి ఒక్కొక్క నియోజకవర్గానికి. ఎనిమిదో రౌండ్ వరకు తెలుగుదేశంకి లీడింగ్లో ఉన్నా కానీ క్లియర్ కట్ మెజారిటీ ఉన్నా యాభై వేల మెజారిటీ ఉన్నా ఎనిమిదో రౌండ్లో కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను గెలుస్తా అంటాడు. గెలుస్తాడా? లేదు కదా. ఎందుకంటే కేఏ పాల్గూరు మనం చెప్తూ ఉన్నారు వైజాగ్ ఎంపీ నేనే అని చెప్పి, అంటే అది జరిగే పనా? కాదు కదా. ఇది కూడా అంతే. అంటే ఒక మా గతంలో చూసాం కేటీఆర్ గారు అనుకుంటా గన్ పెట్టి త్రీ పాయింట్ జీరో లోడింగ్ అని పెట్టారు. రెండు రోజులకి ఏమైంది? రెండు రోజులకి ఏమైంది? రేపు వైసీపీ పరిస్థితి కూడా అంతే. ప్రీపోల్ సర్వేస్లో Telugu Desam party clear cut majority రావాలి. రేపు ఎగ్జిట్ పోల్లో కూడా ప్రీ పోల్ని మించి రాబోతుంది. ఎందుకంటే ఓటింగ్ పర్ పెరిగిన ఓటింగ్ పర్సంటేజ్ అంటే Telugu Desam clear cut silent voting అనేది తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, యువత ఓట్ల అనుకూలంగా, వృద్ధుల ఓట్ల అనుకూలంగా, ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఓట్లేశారు. ఈవెన్ బ్యాలెట్ ఓటింగ్తో కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు బ్యాలెట్లో ఓటింగ్లో లీడింగ్ రాదండి. అలాంటిది బ్యాలెట్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఈసారి నూట డెబ్బై స్థానాల్లో లీడింగ్ వస్తుందని చెప్తున్నారంటే ఇంకా నార్మల్ పీపుల్లో ఏ విధమైన మార్పు ఉందో అర్థం చేసుకోండి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఏ విధంగా అయితే తెలుగుదేశం పార్టీ ఊహించని రీతిలో మూడుకు మూడు గెలిచిందో అదేవిధంగా ఈసారి కూడా నూట డెబ్బై ఐదుకి తెలుగుదేశం పార్టీకి ఆ విధంగా మెజారిటీ ఎగ్జిట్ పోల్లో ఉంటుందని భావిస్తూ ఉన్నాం. ఈ అరాచకాలు, వైసీపీ రౌడీజం ఇవన్నీ రేపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాకేం తెలియదు, ఆ ప్రజలు మాకు ఓట్లు వేసినా కానీ మారిపోయాను కూడా అబద్ధాలు చెప్తారు. ఎందుకంటే వాళ్ళ చరిత్ర అంతా.
గతంలో ప్రజా తీర్పు క్లారిటీగా ఉంటే మా ఓటర్లు వేరున్నారన్నాడు. ఇప్పుడు వీళ్ళు బూత్ క్యాప్చర్లు, రిగ్గింగ్లు చేయాలి, అది కుదరలేదు. కుదరలేదు కాబట్టి బయటకు వచ్చి ఎన్నికలు సక్రమంగా జరగటం లేదంటా ఉన్నారు. రేపు ఓటింగ్లో వాళ్ళు ఓడిపోయిన తర్వాత వాళ్ళకి నెగిటివ్గా వస్తుంది కాబట్టి పోలింగ్ ఇది కూడా లేదని ఆ విధంగా మాటలు మార్చుకోవడానికి తప్పితే వీళ్ళు ఎందుకు పనికిరారు. వీళ్ళు నిజంగా ప్రజలకు మంచి చేస్తుంటే ప్రజలు ఓట్లు వేస్తుంటారు. వీళ్ళు మంచి చేయలేదు కాబట్టి, ప్రజల్ని మోసం చేశారు కాబట్టి ప్రజలు ఈరోజు తిరస్కరిస్తూ ఉన్నారు. వైసీపీని పూర్తిగా తిరస్కరించేశారు. ఈవెన్ రేపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎన్ని చెప్పినా ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ప్రజా తీర్పు క్లారిటీగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉంది. అదేవిధంగా వైఎస్ఆర్సీపీని భూస్థాపితం చేసేసేదానికి ప్రజా తీర్పు అనేది రేపు ఉండబోతుందని భావిస్తూ ఉన్నాం. ఎగ్జిట్ పోల్స్లో క్లియర్ కట్గా తెలుగుదేశం పార్టీకి వన్ ఫిఫ్టీ ప్లస్ స్థానాలు వచ్చినా కానీ ఆశ్చర్యపోని అవసరం లేదు. రేపు అదే ప్రజా తీర్పు అవుతుందని కూడా భావిస్తూ ఉన్నాం.
Thank you so much.
Thank you.